మన మాదాపూర్ జోన్ అండ్ మాదాపూర్ ఏరియా పిఎస్ లిమిట్స్లో ఉన్న ఒక మాష్ పబ్లో జరిగిన ఘటన గురించి మనకు ఒక ఇన్ ఇన్ఫర్మేషన్ దొరికింది ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆన్లైన్లో ఆన్లైన్లో ఉన్న డేటింగ్ యాప్స్ ఏమేమి ఉన్నాయి టిండర్ బంబెల్ అలాగే మిగతా అదర్ యాప్స్లో ఈ కస్టమర్స్ని ల్యూర్ చేసుకొని తీసుకువచ్చి మాష్ పబ్లు ఎక్కువ రేట్ బివరేజెస్ని అప్ టు ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ బిల్లు చేసి తరువాత ఆ అమ్మాయి ఎవరున్నారో పరారీ అవుతున్నారు ఈ ఒక రిపీటెడ్గా జరిగినప్పుడు వాళ్ళు పోలీసుని అప్రోచ్ అయ్యారు దీని వెనుక మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు దొరికిందేమంటే ఒక మూట సిక్స్ పీపుల్ ఫ్రమ్ ఢిల్లీ ఢిల్లీ నైట్స్ క్లబ్ అనేది ఒకటి పెట్టారు అక్కడి నుంచి వీళ్ళు వచ్చేసి ఈ మెట్రో సిటీస్లో ఉన్న లాస్ట్లు జరిగిన పబ్స్ ఏమై ఉన్నాయి వాళ్ళని ఐడెంటిఫై చేసుకుంటారు వాళ్ళని అప్రోచ్ అవుతారు ఇక్కడ మాష్ పబ్ని అప్రోచ్ అయ్యారు అలాగే ఢిల్లీలో చేశారు బెంగళూరులో చేశారు అండ్ ఇంకా నాగ్పూర్లో కూడా చేయడానికి పోతున్నారు వీళ్ళు ఏం చేస్తారంటే జాబ్ కోసం వచ్చే అమ్మాయిల్ని తీసుకొని వాళ్ళ డేటా తీసుకొని ఇక్కడ ఒక సిక్స్ అమ్మాయిల్ని తీసుకొచ్చారు తీసుకువచ్చి వాళ్ళ ఫోటో అండ్ ఐడెంటిటీ కిన్న ఫాల్స్ నేమ్తో ఈ డేటింగ్ యాప్స్లో పెడతారు డేటింగ్ యాప్స్లో పెట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఆర్ అదర్స్ వర్ ఇంట్రెస్టెడ్ ఇన్ డేటింగ్ వాళ్ళని చాటింగ్ చాటింగ్ అయితే చేసేది ఒకడు ఉన్నాడు హీ విల్ బీ చాటింగ్ ఇన్ ద నేమ్ ఆఫ్ దీస్ గర్ల్స్ దీస్ గర్ల్స్ విల్ నాట్ బీ చాటింగ్ దిస్ పర్సన్ పర్సన్ పేరెంట్ తర్వాత ఒక కెఫేకి రమ్మని చెప్తారు సాయంత్రం ఆ కెఫేకి వెళ్ళినప్పుడు ఫస్ట్ దే విల్ హ్యావ్ కాఫీ అక్కడి నుంచి పర్టికులర్ పబ్కి వెళ్దాము అన్నీ వాళ్ళని మెనిపులేట్ చేసుకొని తీసుకెళ్తారు అక్కడ రేట్స్ డిఫరెంట్గా ఉంటాయి ఈ ఇక్కడ చూస్తే ఆల్ డెవిల్స్ నైట్ అని ఒక సపరేట్ మెనూ ఉంది వీళ్ళదే పిఓఎస్ మషిన్ వాడతారు వీళ్ళదే సపరేట్ మెనూ ఉంటుంది హై ప్రైజ్ ఉంటుంది సో దీన్ని సపరేట్గా బిల్లింగ్ చేపిస్తారు సో ఒక్కొక్క క్యాండిడేట్తో పాటు వీళ్ళు అప్ టు థర్టీ థౌజండ్ ఫార్టీ థౌసండ్ బిల్ చేపిస్తారు అండ్ దాంట్లో షేరింగ్ బోత్ అమ్మాయి ఎవరు తీసుకొచ్చారు ఆ అమ్మాయికి ఆ పబ్కి అలాగే ఆ ఈవెంట్ ఎవరు చేస్తున్నారో వీళ్ళు ఇట్లా దే విల్ డివైడ్ ది ప్రొసీడ్స్ దీంట్లో మిక్స్ చేసినప్పుడు అమ్మాయికి థర్టీ ఎంఎల్ వదులు టెన్ ఎంఎల్ మిక్స్ చేస్తారు సో దట్ షీ కెన్ హ్యావ్ మోర్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మోర్ నెంబర్ ఆఫ్ టైమ్స్ సో అతనికి రెగ్యులర్గా ఇస్తుంటారు షీ విల్ టేక్ లెస్ అమౌంట్ ఇట్లా చేసేసి సో ఎక్కువ బిల్ చేసి తర్వాత దే విల్ ప్లాన్ టు గో సమ్వేర్ అవుట్ బట్ బిఫోర్ దట్ హ్యాపన్స్ అట్లా బయట వెళ్ళిన ఓకొ ఇంకొక దగ్గరికి తీసుకెళ్తాము అనే ఒక కాన్సెప్ట్లో తీసుకెళ్ళి తర్వాత బిల్ చేయక ముందు వీళ్ళు పరారీ అవుతున్నారు ఎస్కేప్ అవుతున్నారు సో దిస్ ఈస్ ద మోడల్ సపరేండి ఆఫ్ దిస్ పర్టిక్యులర్ గ్రూప్ ఆల్రెడీ ఇక్కడ మాష్ పబ్లు సెవెంటీన్త్ ఆఫ్ ఏప్రిల్ నుంచి థర్టీయత్ ఆఫ్ మే వరకు వాళ్ళు చేశారు ఈ మధ్యలో విత్ ఇన్ దిస్ ఫార్టీ డేస్ వీ హ్యావ్ సిక్స్ వీకెండ్స్ సిక్స్ వీకెండ్స్లో దాదాపు థర్టీ ల్యాక్స్ వరకు వీళ్ళు చేశారు అప్ టు ఫిఫ్టీ టు సిక్స్టీ పీపుల్ని మోసం చేసి ఇలాంటి ఒక ఇది చేశారు సో వీల్ వీళ్ళు ఎయిట్ స్మార్ట్ మొబైల్ ఫోన్స్ ఒక తార్ కార్ అలాగే కియా కార్ అలాగే అండ్ అదర్ ఐటమ్స్ లైక్ మెనూ కార్డ్స్ అండ్ పిఓఎస్ మషిన్స్ వాళ్ళు దే హ్ డిస్ట్రాయిడ్ ఇట్ సో దాన్ని అది కూడా సీజ్ చేసుకున్నాము అండ్ వీ హుక్ ది ఓనర్స్ ఆఫ్ మాష్ క్లబ్ అండ్ ఈవెంట్ మేనేజర్ అక్కడున్న మేనేజర్ ఎవరున్నారు ఎందుకంటే వాళ్ళని అప్రోచ్ అయ్యారు వీళ్ళు గూగుల్లో ఉన్న రేటింగ్స్ వాళ్ళ రివ్యూస్ చూసుకొని వాళ్ళని చూస్ చేసుకున్నారు వన్స్ దే అప్రోచ్ వీళ్ళు ముందుకి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చారు టు గో హెడ్ సో ఇట్లా అప్ టు ఫిఫ్టీ టు సిక్స్టీ పీపుల్ని మోసం చేసి అప్ టు ద ట్యూన్ ఆఫ్ థర్టీ ల్యాక్స్ దే హావ్ డన్ ఇట్ అండ్ దే వర్ అబౌట్ అంటే వెళ్ళి నాగ్పూర్లు చేయడానికి రెడీ ఉన్నప్పుడు మనం పట్టుకున్నాం బిఫోర్ గోయింగ్ అవుట్ టు మీట్ సమ్ వన్ ఆర్స్ సంథింగ్ ఆఫ్ దిస్ సార్ట్ సో దెల్ లెట్ దెమ్ బీ అవేర్ ఆఫ్ ది పీపుల్ అండ్ ఐడీస్ క్యాన్ బి సీన్ ఆర్ వట్ ఎవర్ బిఫోర్ గోయింగ్ ఇన్ టు వెంచురింగ్ ఇన్ టు సచ్ యాక్టివిటీస్ అండ్ ఈ డేటింగ్ యాప్స్కి కూడా మనం లెటర్ వస్తున్నాము టు ప్రివెంట్ సచ్ ఐటమ్స్ లెట్ ద ఐడీస్ బీ వెరిఫైడ్ అదర్వైజ్ దే విల్ బీ హెల్డ్ రెస్పాన్సిబుల్ అని సో వీ హ్యావ్ ఫోన్ నెంబర్స్ దట్ హాస్ బీన్ సర్క్యులేటెడ్ ఇలాంటి ఎక్కడైనా ఉంటే అండ్ కస్టమర్స్ కూడా అంటే విక్టిమ్స్ దీంట్లో దే ఫెల్ట్ లిటిల్ బిట్ షై అంటే కొంచెం ముందుకు వచ్చి చెప్పుకోవడానికి చాలా బాధపడారు దే కేమ్ త్రూ ఫ్యూ పీపుల్ సో ఐ రిక్వెస్ట్ యూ నీడ్ నాట్ వరీ సో వన్స్ సచ్ ఇన్సిడెంట్ హెస్ హ్యాపెండ్ కైండ్లీ పోలీస్ ఈజ్ వెరీ ఫ్రెండ్లీ ఇన్ దీస్ ఆస్పెక్ట్స్ డెఫినెట్గా విక్టిమ్ మనం చాలా జాగ్రత్తగా వితౌట్ దేర్ ఐడెంటిటీ కమింగ్ అవుట్ విల్ టేక్ ఆల్ ప్రాపర్ ప్రికాషన్ ద దయచేసి ఇలాంటిది ఏదైనా జరిగితే మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా ఫర్దర్ వేరే వాళ్ళు మోసం చేసేది మనం ఆపొచ్చు కాబట్టి కైండ్లీ సపోర్టర్స్ సో వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనం వీళ్ళని పడుకున్నాము అండ్ వీళ్ళు పడుకున్నాం కాబట్టి నాగ్పూర్లో ఎవరెవరు ఆల్రెడీ వర్ అబౌట్ టు గెట్ చీటెడ్ వాళ్ళని ప్రివెంట్ చేయగలిగాము ಸೊ ದೀಂಟ್ ಆಕಾಶ್ ಕುಮಾರ್ ಟ್ವೆಂಟಿ ಸೆವೆನ್ ಇಯರ್ಸ್ ಈಸ್ ದ ಈವೆಂಟ್ ಆರ್ಗನೈಜರ್ ದೆನ್ ಸೂರಜ್ ಕುಮಾರ್ ಈಸ್ ಎ ಟು ಈಸ್ ಚಾಟಿಂಗ್ ದೆನ್ ಅಕ್ಷತ್ ನೂಲ ತರುಣ್ ಶಿವರಾಜ್ ನಾಯಕ್ ರೋಹಿತ್ ಕುಮಾರ್ ಅಂಡ್ ಮ್ಯಾನೇಜರ್ ಆಫ್ ಮಾಶ್ ಕ್ಲಬ್ ಚರುಕುಪಲ್ಲಿ ಸಾಯ್ ಕುಮಾರ್ ಅಲ್ಲೇ ಓನರ್ಸ್ ಆರ್ ದಿ ಓನರ್ಸ್ ಬರ್ಪಾಟಿ ತರುಣ್ ಅಂಡ್ ಘಂಟಾ ಜಗದೀಶ್ ಅಂಡ್ ನವೋದಯ ಗಿಲ್ ಸೊ ದೀಸ್ ಆರ್ ದಿ ಪೀಪಲ್ ವ ಬುಗ್ಡ್ అండ్ ఈ అమ్మాయిల పేరుని మనం ప్రస్తుతానికి వీఆర్ నాట్ గివింగ్ ఇట్ బికాస్ వీ హు నో వెదర్ దే ఆర్ విక్టిమ్స్ వెదర్ దేవర్ కోయర్స్డ్ వాళ్ళని ఏదైనా బలవంతం చేసి తీసుకొచ్చి ఇట్లా చేస్తున్నారా ఒకటి తీసుకుంటాము వీళ్ళ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అయినాక వాళ్ళని కూడా మేము ముందు పెడతాం